Morning మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈరోజు మా ఇంట్లో టిఫిను పెసరట్లు, లోపల ఉల్లిపాయలు, అల్లం, జీలకర్ర అన్నీ వేసారు, చట్నీ యాజ్ యూజువల్, పంచదార. రెండు మూడు రోజుల నుంచి మా ఇంట్లో నన్ను బాగా తిడుతున్నారు, మీసాలు గడ్డం పెరిగిపోయింది, జుట్టు కూడా ఎక్కువ అయిపోయింది, చేయించని చెప్పేసి. అందుకే కటింగ్ చేయించుకోవడానికి వెళ్తున్నా. ఎలా ఉంది కటింగ్ చేయించుకున్న తర్వాత? అక్కడ అద్దంలో చూసుకున్నప్పుడు బాగానే ఉంది, ఇంటికి వచ్చి తలస్నానం చేశాను, మొత్తం ఇలా అయిపోయింది. బాగానే ఉంది అయినా కదా, ఇంత ముందుగా వరస్ట్గా ఉంది మొన్నటి గడ్డం మీసం. ప్రాన్స్ ఎన్ని రకాలు చేయొచ్చో చూడండి. ఇదేమో వంకాయ పచ్చిరొయ్యలు, చాలా మంది తినే ఉంటారు, తినలేని వాళ్ళు ఎవరైనా రెసిపీ కావాలంటే కింద కామెంట్ చేయండి, ఓ రోజు చేసేద్దాం. మా ఆకివీడు పార్సిల్ ఒకటి ఉంటే అది ఇవ్వడానికి వెళ్తున్నాం నేను వలిగాడు. కటింగ్ ఎలా ఉందిరా?
కటింగ్ లాగే ఉందిరా,
ఓవర్ యాక్టింగ్ చేయి, బాగా చేసి కటింగ్ చేపిస్తే తేడాగానే కనిపించింది.
బాగుందిరా. కొంచెం ఏదో తేడా కనిపిస్తుందండి,
ఆ తలక తీయి బయటికి వెళ్ళేటప్పుడు కూడా.
మర్చిపోయాను రా, ఇది మ్యాండేటరీ అయినా మనకి, అందుకే మర్చిపోయాను.
ఓవర్ లో ఇక్కడ కోడి పిల్లలు ఉన్నాయి చూడండి, ఎన్ని కోడి పిల్లలు ఉన్నాయి, ఇలా అమ్మేస్తున్నారు. ఏ నాటుకోళ్ళా? నాటుకోళ్ళు బాబాయ్, ఏం కోళ్ళు ఇవి? టర్కీ కోళ్ళ? టర్కీ కోళ్ళు అంట, చాలా పెద్దవి. ఇవేమో కౌజు పెట్టలు.
టర్కీ కూర తీసుకెళ్ళి టర్కీని చికెన్ చేద్దాం ఏంట్రా?
ఇది తాజుద్దీన్ కూడా వాళ్ళ ఇంట్లో ఇవే ఉన్నాయిరా కోళ్ళు, కానీ పావురాల్లో ఉన్నాయి, కొంగలు కూడా ఉన్నాయి.
పావురల్లా ఉన్నాయి.
అది ఏంటి బాతులా? ఈ కేదార్నాథ్ కోళ్ళు ఏంటి? కలకనాదా ఏదో నాది. అది చూడండి, బాతులు కూడా ఉన్నాయి లోపల. ఏమో ప్యూర్ బాడీ నలుపు కోళ్ళు. ఎంత అంటావు?
ఎలా బాబాయ్ రేటు?
టర్కీ టర్కీ కోళ్ళు ఎలా జత? పదమూడు వందలా?
జత
జత పదమూడు వందలు అంట. కానీ ఒరిజినల్ నాటుకోళ్ళు కాదేమో, ఏ నార్మల్ బ్రీడ్లు, తినడానికే తప్ప పందాలకు పనిచేయవు.
నాటుకోళ్ళు భలే ఉంటాయిరా, బాడీ గట్టిగా.
రే బాబు పొడుచుద్దిరా బాబు నువ్వే. అరే నీ అబ్బా వెనక బాడీ వదిలే వదిలే, బాడీ గట్టిగా ఉంది.
ఏ చూస్తారా, భలే ఉంటుందిరా చూడు, మజిల్స్ మజిల్స్ వస్తాయి దీనికి.
మన దగ్గర నాటుకోడి పచ్చడి కూడా ఉంది, మర్చిపోతున్నారు మీరు. నాటుకోడి మనం ఫామ్ దగ్గర నుంచి తెచ్చాం కదా కోళ్ళు, ఆ వీడియో చేద్దాం అన్నాను, అందుకని అది వీడియో చేస్తే తెలిసిద్ది. కెమెరా కాదు చెప్పు, ఏ క్లాస్?
హాయ్. Fourth.
Fourth class. నాకులాగే తింటావేట్రా ముగ్గులు? పార్సల్ ఇచ్చేసాం, ఆడు హ్యాపీ, మేము హ్యాపీ.
మనము హ్యాపీ, బుడ్డోడు బొగ్గలు బాగున్నాయి.
మా వాడు ఒకటి చెప్తున్నాడు, ఏంట్రా అంటున్నావు?
పొద్దున్న స్టేషన్లో నాతో ఫోటో దిగాడు, సిగ్గేసేసింది నాకు.
ఎవర్రా గైస్ సిగ్గేస్తుందంటే ఎవరు ఫోటోలు దిక్కండి, చెప్పానులేరా, ఇంకెవరు దిగర్లే.
ఏ పర్లేదు పర్లేదు వచ్చి దిగుతారా, మా ఫ్యాన్స్ ఉంటారు.
నాకు దగ్గర దగ్గరగా ఒక మూడు నాలుగు నెలల నుంచి కళ్ళు దొబ్బే, ఏం కనిపించట్లేదు. జస్ట్ ఒక ఐదు మీటర్లు ఉన్నాయి మనకి పడుతున్నాయి, కానీ అంతకన్నా దూరంగా ఉన్నాయి బ్లర్ కనిపిస్తున్నాయి. అది వ్లాగ్లో ఫ్లాష్ వేస్తాం కదా, అది కళ్ళల్లో పడిపోయి బిస్కెట్ అయిపోయినాయి. అందుకని స్పెట్స్ వేయించుకోవడానికి వెళ్తున్నాం భీమవరం. చూడాలి site ఎంత ఉందని చెప్తారు.
యూట్యూబ్
చెయ్యనురా, ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నావు?
నువ్వే.
నేను కాదా?
నువ్వన్నా.
ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఇల్లు ఎక్కడా?
అక్కడ.
ఏం చదువుతున్నావు?
నేను ఫోర్త్.
బాగా చదువుతావా?
ఏం కనిపిస్తుంది? ఇల్లు కనిపించాలి లోపల నీకు.
అన్న నాకు ఏం కనిపించట్లేదు అన్న, మొత్తం పోయినాయి కళ్ళు.
రెప్పండి ఐకు.
ఓకే,
అప్పుడే అయిపోలేదు.
ఇంకొందా?
నేను ఇదే.
Six zero four nine three, దాని కిందది five nine three two zero six. చాలా రోజుల తర్వాత మేము అందరం కలిసి సినిమాకి వెళ్తున్నాం. సంక్రాంతికి వస్తున్నాం వెళ్దాం అనుకున్నాం కానీ టికెట్లు లేవు. సంక్రాంతికి వస్తున్నాం, థియేటర్లో చూసే అవకాశం నాకు లేనట్టుంది.
అదృష్టం మాకు లేదు. మూడు రోజుల నుంచి ట్రై చేస్తున్నాం.
అందుకనే బాలకృష్ణ సినిమాకి వెళ్తున్నాం, డాకు మహారాజ్.
ఇల్లు అంటున్నాను రా.
అదే ఏం లేదు, సినిమా బాగుంటుంది. కాకపోతే తమనన్నే భయం నాకు. ఆ తమనన్న డబా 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 బాధేస్తాడు.
చెవులు పగిలి
అమ్మ ఆ సౌండ్లకి భయం వేస్తుంది. కానీ చూద్దాం, ఆ పాజిటివ్ టాక్ అయితే బయట నడుస్తుంది. నేను వెళ్ళి ఎలా ఉందనేది చూస్తాం. మ్యాక్సిమం అందరూ చూసే ఉంటారు. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. చూసిన తర్వాత మాట్లాడుకుందాం. చాలా రోజులు అయింది కదా, సినిమా హాల్ మొత్తం ఖాళీగా ఉంది. స్టార్ట్ అయిపోయింది వచ్చేసరికి బొక్కలాగా చాలా సినిమా పోయినట్టుంది. ఇప్పుడే బ్రేక్ ఇచ్చారు. ఎలా ఉంది ఇప్పుడు దాకా?
రక్తపాతం.
మొత్తం రక్తపాతం అయిపోయింది. కానీ తమనన్న అనుకున్నంత గట్టిగా ఏం కొట్టలేదు, బాగా కొట్టాడు. ఓ పగిలిపోయి చోకులు తలనొప్పి వచ్చేలాగా ఆ ఉండాలి.
ఫస్ట్ హాఫ్ అంతా ఎలివేషన్లే.
ఆ మాత్రం బాలకృష్ణ సినిమాకి ఆ మాత్రం ఎలివేషన్ లేకపోతే ఎలారా ఉండాలి. నీకు చాలా బలిసిపోయిందిరా, మల్టీప్లెక్స్లో తినే అంత ఎక్స్ట్రాలు పెరిగినాయి నీకు. కొనుక్కుని ఎంత పఫ్?
ఆకలేస్తుందిరా, తింటాం. యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు చికెన్ అరవై రూపాయలు, ఎగ్ అయితే యాభై రూపాయలు.
యాభై రూపాయలు, అరవై రూపాయలా? ఏ చికెన్ చికెన్ ఎగ్ తినొచ్చు కదా.
ముందు ఎగ్గే తీసుకున్నా, అవగొట్టేసాడు. పది రూపాయలు దొబ్బాడు మళ్ళీ ఎక్స్ట్రా చికెనే ఉందని.
ఆహా, ఎగ్ లేదా? అందరికీ చికెనేనా ఇప్పుడు?
ఒకటే ఎగ్ అమ్మకే.
నాకు ఇచ్చే ఎగ్. ఇప్పుడే సినిమా చూసి వచ్చామ్మయ్య బయటికి. సినిమా అయితే చిన్నదే, మాట్లాడుకుందాం ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం సినిమా గురించి. స్పెక్ట్స్ వచ్చేసినాయి మా మన చేతికి. బ్లాక్ ఫ్రేమ్ తీసుకున్నాను అనమాట ఇలాగా. ఇంకా కొన్ని రోజులు నేను మీకు, కొన్ని రోజులు కాదు మ్యాక్సిమం మ్యాక్సిమం ఇంకా మీకు ఇలా స్పెట్స్లోనే కనిపిస్తాను. అబ్బా ఓడి అమ్మ ఎంత గుడ్డుందా నాకు. ఓ చాలా గుడ్డుంది. ఇన్ని రోజులు ఏంటో అనుకున్నాను కానీ ఇప్పుడు బాగుంది, కొంచెం అంతా క్లియర్ కనిపిస్తుంది. మా ఇంటికి వస్తాను, ఒక్క రెండు నిమిషాలు సినిమా గురించి మాట్లాడుకుందాం. సినిమా నాకు ఎలా అనిపించిందంటే, లాజిక్లు ఇవన్నీ పక్కన పెట్టేయాలి. బేసిక్గా బాలయ్య బాబు సినిమా అంటే అవన్నీ పక్కన పెట్టి మాట్లాడుతున్నా. సినిమా వచ్చేసరికి ఆ, బాలయ్య బాబు సినిమా అంతే. బాలయ్య బాబు సినిమా ఎలా అయితే ఉంటుందో, పాస్ట్ లెజెండ్, అఖండ, దాని తర్వాత కేసరి ఏదో వచ్చింది, భగత్ సింగ్ ఏదో ఏదో వచ్చింది సినిమా పేరు గుర్తు రావట్లేదు నాకు. అలానే ఉంది. పాస్ట్ ఒక స్టోరీ, ప్రెజెంట్ ఇలా ఉంటాయి కదా. అలాగా స్టోరీ వచ్చేసరికి regular story, regular commercial story, ఒక ఇష్యూ మీద పోరాడే స్టోరీ. బాలయ్య బాబు సినిమాల్లో ఎప్పుడు ఏదో ఒక పాప ఉంటుంది, ఒక చిన్నపిల్ల క్యారెక్టర్ ఉంటుంది. అలాగే ఈ మూవీలో కూడా ఒక క్యారెక్టర్ ఉంది. నాకు బాబీ సినిమాలు, డైరెక్టర్ బాబీ గారి సినిమాలు అంటే చాలా ఇష్టం, బాగుంటాయి, చాలా బాగుంటాయి సినిమాలు. ఈ సినిమా కూడా బాగుంది. ఫస్ట్ హాఫ్ అందరూ అన్నట్టే ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కూడా బాగానే ఉంది, పర్వాలా. కాకపోతే బాలయ్య బాబు సినిమా అని మైండ్లో పెట్టుకుని వెళ్ళాలి, లేకపోతే ఏం సినిమాలు నరుక్కోవడం, కసకస వేసేయడం, ఆ ఎలివేషన్ సీన్లు అనుకుంటారు. అవన్నీ ఇష్టపడే వాళ్ళకైతే సినిమా బాగా నచ్చేస్తుంది. కొంచెం నాకు సినిమా అంటే ఇష్టం కాబట్టి ఆ డైరెక్షన్ భలే చేశారు, ఫ్రేమ్లో అన్ని పెట్టడం బాగా అనిపించింది నాకు నా వరకు అయితే. నెక్స్ట్ నన్ను ఒక పెద్ద షాక్ ఏంటంటే తమనన్నయ్య. నిజంగా తమనన్న బాలకృష్ణ కాంబో అంటే మనం డిసైడ్ అయిపోవచ్చు. డబా డబా మ్యూజిక్, ఎలివేషన్ సీన్లు, పెద్ద పెద్ద సౌండ్లు, చెవులు పగిలిపోవడాలు, తల పట్టేయడాలు ఇలాంటివన్నీ ఉంటాయి. అసలు చాలా సర్ప్రైజ్గా అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది వినడానికి కూడా. మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే సినిమాకి మెయిన్ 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 ఎసెట్ అనమాట. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది. అలాగే ఫైట్ సీన్స్ కూడా చాలా బాగుంటాయి, చెప్పవసరం లేదు. బాలయ్య బాబు ఫైట్ సీన్స్ అంటే అదిరిపోతాయి. అలాగే ఎమోషనల్ సీన్స్ కూడా పండిని పర్వాలా. ఆ కామెడీకి అంటారా, కామెడీ పెద్ద ఏం అనిపించదు మనకి. కాసేపు స్టార్టింగ్ లో లైక్ మన సత్య, మన అలీగాడు వద్దులే మళ్ళీ ఆడి ఫీల్ అవుతాడు, సత్య సత్య ఉన్న కాసేపు పర్వాలా, ఓకే. కామెడీ కూడా చాలా బాగుంది. నాకు తెలిసి ఆ నేను గేమ్ చేంజర్ చూసాను, మీకు తెలుసు, దాంతో కంపేర్ చేసుకుంటే ఇది చాలా బాగా నచ్చింది నా వరకు అయితే. ఇంకా ఇంకా ఎవరి ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. తర్వాత సంక్రాంతికి వస్తున్నాం, సినిమాకి వెళ్ళాలి. ఏంటంటే మేము సిక్స్ థర్టీ షోకి వెళ్ళాం, అప్పటికి హౌస్ఫుల్. సరే కాసేపు టైం పాస్ చేసి నైన్కి వెళ్దామంటే నైన్ ఓ క్లాక్ కూడా హౌస్ఫుల్ అంట. దాంతో ఈ మూవీకి వెళ్ళాం. ఈ మూవీ కూడా ఓకే పర్వాలేదు, సాటిస్ఫై చేసింది. నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్నాం కూడా చూస్తాను. నాకు తెలుసు నేను చాలా లేట్గా ఇస్తున్నాను రివ్యూ, మీకు చెప్పాను నేను ఆ రివ్యూలు ఇవ్వడం తగ్గిస్తున్నాను సినిమా, అందుకనే ఇప్పుడు ఇప్పుడు నేను రివ్యూ ఇచ్చినా ఇవ్వకపోయినా ఫరక్ పడదు కాబట్టి నా అభిప్రాయం అయితే అది. మీకు డాకు మహారాజ్ సినిమా ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి మాయా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. స్పెక్ట్స్ ఎలా ఉన్నాయి నాకు అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్ లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటారు మరి. జై హింద్.